రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని tirupati లో బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకుని tirupati ఆర్టీసీ బస్టాండ్ కూడలిలోని ఆయన విగ్రహానికి బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం నేడు భారతదేశంలో గొప్ప ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచంలో నిలిపిందని పేర్కొన్నారు. అటువంటి మహనీయుని స్మరించుకోవటం ప్రతి భారతీయుడి కర్తవ్యం అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీజేపీ నాయకులు మల్లారపు రవిప్రసాద్, కట్టమంచి చంద్రబాబు యాదవ్, డిఎంకే గణేష్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాం. ఈరోజు మన అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన దేశానికి రాజ్యాంగాన్ని రచించి మనమందరూ ఈరోజు సుఖమయ జీవితం గడుపుతున్నామంటే ఆ మహానుభావుడు రాసిన రాజ్యాంగం వల్లనే. అందువల్ల ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పిస్తున్నాం.